హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నరేంద్ర మోడీ గారు రేపటి రోజున వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా pm kisan పథకానికి సంబంధించిన సాయాన్ని 8,000 రూపాయలకు పెంచే యోచనలో ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే రాజస్థాన్లో బీజేపీ అధికారంలో ఉండగా ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున pm kisan పథకానికి సంబంధించిన సాయాన్ని 8,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. రేపటి రోజున ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఒక్కరోజు ముందే రాజస్థాన్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని 8,000 రూపాయలకు పెంచడంతో అన్ని రాష్ట్రాలు కూడా పెంచబోయే యోచనలో ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా pm kisan పథకానికి సంబంధించిన 17 విడత సాయాన్ని ఎప్పుడు విడుదల చేస్తారో, అలాగే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ విషయంలో కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. pm kisan పథకానికి సంబంధించిన రైతులకు ప్రతి 4 నెలలకి ఒకసారి 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయలు అందజేస్తుండగా ఇప్పటివరకు 16 విడతల సాయాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో టోటల్ గా 32,000 రూపాయలు అనేది జమ చేయడం జరిగింది. త్వరలో 17 విడత సాయాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతుండగా రేపటి రోజున ప్రధానమంత్రిగా మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా pm kisan సాయాన్ని 8,000 రూపాయలకు పెంచే యోచనలో ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం రాజస్థాన్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా అక్కడి ప్రభుత్వం ఈ రోజున 2,000 రూపాయలు pm kisan సాయాన్ని అయితే పెంచడం జరిగింది. అంటే ప్రధానమంత్రిగా మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయడానికి ఒక రోజు ముందుగా అక్కడి ప్రభుత్వం pm kisan సాయాన్ని 2,000 రూపాయలు పెంచడంతో వరుసగా మూడోసారి బీజేపీ అధికారంలోకి రావడంతో అది అందులోనూ మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్న సందర్భంగా ఈ యొక్క pm kisan సాయాన్ని పెంచబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. అయితే ప్రస్తుతం రాజస్థాన్ లో కూడా బీజేపీ అధికారంలో ఉండడంతో అక్కడి ప్రభుత్వం pm kisan సాయాన్ని 2,000 రూపాయలు పెంచడం జరిగింది. అక్కడ బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి 2,000 సాయాన్ని పెంచారు కాబట్టి మిగతా రాష్ట్రాల్లో కూడా రేపటి రోజున ఒక కీలక అప్డేట్ వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే సోమవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా pm kisan కి సంబంధించిన స్పెషల్ డ్రైవ్లను నిర్వహించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం pm kisan పథకానికి సంబంధించి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నా లేదా వారికి సంబంధించిన పేమెంట్ విషయంలో ఏదైనా సరే సమస్యలు అనేది ఉన్నా లేదా గతంలో వారికి కొన్ని విడతల పేమెంట్ అనేది వచ్చి మరికొన్ని విడతల పేమెంట్ అనేది రాకపోయినా లేదా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్న వారందరికీ సంబంధించి జూన్ 15వ తేదీ లోపల రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. జూన్ 15వ తేదీ లోపల ఎవరైతే ఈ యొక్క స్పెషల్ డ్రైవ్లలో వారికి సంబంధించిన సమస్యలు అనేది పరిష్కరించుకోవడం కోసం అప్లై అనేది చేసుకుంటారో అటువంటి వారందరికీ వెంటనే వెరిఫై అనేది చేసి pm kisan పథకానికి సంబంధించిన 17 విడత సాయాన్ని అందజేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. లేదా మీరే డైరెక్ట్ గా pm kisan కి సంబంధించిన వెబ్సైట్ లో మీకు సంబంధించిన వివరాలు అనేది నమోదు అనేది చేసుకుని ఈకేవైసీ కనుక చేసుకున్నట్లయితే అటువంటి వారందరికీ 17 విడత సాయాన్ని ఈ నెల చివరాఖరులో విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి రైతు ఈ నెల 15వ తేదీ లోపల నమోదు కనుక చేసుకున్నట్లయితే వెంటనే వెరిఫై అనేది చేసి వారికి 17 విడత సాయం వచ్చే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లయితే సమాచారం అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి రైతు ఈ యొక్క అవకాశాన్ని మీరైతే వినియోగించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.